నమస్తే అందరికీ, నేను మీ రైతు బిడ్డ నాగరాజ. అదే పార్ట్ 1లో చెప్పినట్టు కృషి 50,000 నార్లు నాటినారు అని చెప్పినట్టు వాళ్ళది ఇది పెద్ద ఐటము. ఇది కృషి కాదన్న, ఇది సాహో. ఇది 50,000 నార్లు చూడండి. మా ఏరియాలో మొత్తము వైరస్ వస్తాను సాహోకే. వీళ్ళు మాత్రం బాగుంది, బాగా చేసినారు. 8వ నెల ఫస్ట్లో నాటినారు ఇది. ఇది ఏదో ఒక్కో చెట్టుకి చూడండి, ఒక్కో చెట్టుకి మాత్రం వైరస్ ఉంది అంతే, మిగతా బాగానే ఉంది, ఇది పర్వాలేదు. చూడండి, ఇది 50,000 నార్లు చూసే అంత తోటే. ఇప్పటికేం వైరస్ లేదు, యాదో నూటికి కోటికి వైరస్. చూడండి, 1,00,000 నార్లు అండి ఇది. ఇది అంటే అప్పుడే పార్ట్ 1లో చూపించింది, అది 50,000 నార్లు. ఇది పార్ట్ 2. పార్ట్ 1 వచ్చేసి కృషి, పార్ట్ 2 ఇది సాహో. ఇది 50,000 నార్లు. మా ఏరియాలోను ఎక్కువ నాటిండేది అంటే వీళ్ళే, బాగా చేస్తారు వీళ్ళు. చూడండి, మీకోసము పండగ అయినా కానీ ఈరోజు మీకోసము వచ్చాను చూపించేదానికి. ఎలా ఉందో చెప్పండి కామెంట్ చేసి. సాహో అన్న ఇది 8వ నెల ఫస్ట్కి నాటినది. ఇది కృషి కంటే 15 రోజుల ముందు, పార్ట్ 1లో చెప్పినానే దానికంటే 15 రోజుల ముందన్న ఇది. చూడండి ఎలా ఉంది తోట. సాహో రకము 50,000 నార్లు. మా ఏరియాలోనే అతి పెద్ద లాటు ఉంటే వీళ్ళదే, 1,00,000 నార్లు. చూడండి ఇలా ఉంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అన్న. వీళ్ళు బాగా చేస్తారు. ఈ విధంగా ఉంది చూడండి, ఈ విధంగా అయితే ఉంది సాహో రకము. ఒక పక్క బాగుంది, ఇంకో పక్క ఇలా వైరస్ స్టార్ట్ అయింది, కనబడుతూ ఉందా? ఈ విధంగా ఉంది మా ఏరియాలో అయితే సాహో. అందుకన్నా సాహో వద్దు, సాహో వద్దు అంటూ ఉండేది. కనబడుతూ ఉందా ఎలా ఉందో? చూడండి ఏ విధంగా ఉందో. ఇదంతా అట్లే ఉంది, ఈ దంపంతా మొత్తం. ఆ వార మాత్రం బాగానే ఉంది, మిగిలిందంతా ఈ పక్కంతా వైరస్ సాహో. ఇది 8వ నెల ఫస్ట్కి నాటిండేదన్నా 2024లో. ఇది రామసముద్రం ఏరియాలో.
ఈ విధంగా అయితే ఉందన్న మా ఏరియాలో. ఇది అతి పెద్ద లాట్ ఉంటే వీళ్ళదే, 1,00,000 నార్లు. 2024 నాటిండేది, 1,00,000 నార్లు వీళ్ళవి. చూడండి, ఈ పక్కంతా ఎట్లుందో సాహో రకం. ఈ విధంగా ఉందన్న సాహో అయితే. ఈ విధంగా ఉంది. 8వ నెల ఫస్ట్ ఉంటే నెల మీద వారం అయిందన్న అంతే దీనికి. ఏమి ఎన్నో ఏండ్లేం అయిపోలే, నెల మీద వారము. ఈ విధంగా అయితే ఉందన్న మా ఏరియాలో సాహో రకము. చూడండి. కృషిలో దీనికన్నా ఒక 15 రోజుల వెనుక ఒక చెట్టు చూద్దామంటే లేదు వైరస్. దీంట్లో చెట్టు అయిన చెట్టు వైరస్. ఆ వార తప్పించి, ఫస్ట్లో మొదట్లో తప్పించి మొత్తం వైరస్ ఇది. చూడండి, ఏ వైరస్. చూసినారా? భారీ వైరస్ కదా. వైరస్, వైరస్, వైరస్ ముడత. సాహోకి వచ్చిండేదే ఇదన్నా. వీళ్ళు బాగా చేస్తారన్నా. వీళ్ళు కొట్టని మందులు లేవు, వీళ్ళు ఎడని ఎరువులు లేవు. బాగా చేస్తారు వీళ్ళు. మా ఏరియాలో పెద్ద సేద్యాలు వీళ్ళు. ఇదన్నా ఇన్ఫర్మేషన్. ఈ పక్క రాత్రే చెప్పాను నేను, కృషిను సాహో రకము పెద్ద లాట్ చూపిస్తాను మీకు అని. ఇదే సాహో రకము. పార్ట్ 1లో కృషి, పార్ట్ 2లో సాహో రకము. చూడండి, 50,000 నార్లు చూపిస్తాను. అక్కడికి ఎంత ఉందో, ఏడుకుందో చూడండి, ఎంత ఉందో ఆ పక్క.
ఇటు సైడ్ ఏమో దగ్గరే. అంతా 50,000 నార్లు ఇవి సాహో. మరొకసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వీడియో ఇంతటితో end. Thank you so much. అందరికీ నన్ను సపోర్ట్ చేయండి. మీ రైతు బిడ్డ నాగరాజ.